రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ముదిరాజ్ సంఘం మండల ఉపాధ్యక్షుడు గొడుగు శంకర్ ఆధ్వర్యంలో ముదిరాజులకు కార్పోరేషన్ ను ఏర్పాటు చేయడాన్ని హర్షిస్తూ ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఎన్నో ప్రభుత్వాలు మారినప్పటికీ ముదిరాజులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు ముగియక ముందే ముదిరాజులను గుర్తించి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ముదిరాజులను బీసీఏలో చేర్చాలని కోరారు. ఈ సందర్భంగా మండల ముదిరాజుల తరపున సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ నాయకులు గజ్జల రాజు, రంజాన్ నరేష్, కర్ణాల అనిల్, ముదిరాజ్ కుల సభ్యులు పాల్గొన్నారు.
ముదిరాజ్ జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ముదిరాజులకు కార్పొరేషన్ కల్పించిన రేవంత్. జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ఐక్యత. కార్పొరేషన్ ను ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్. జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, ముదిరాజుల జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. నాయకత్వం ముదిరాజులకు, ముదిరాజుల కార్పొరేషన్ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై ముదిరాజ్.
కేంద్రంలో మండల ముదిరాజ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మా ముదిరాజ్ సంఘాల తరపున పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి మా ముదిరాలకు గత నలభై యాభై సంవత్సరాల నుంచి ఎలాంటి కార్పొరేషన్ లేదు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారం
ఎన్నో రకాల వంట వార్పులు, ర్యాలీలు, ధర్నాలు, రాస్తారోకోలు. మరి మా పోలీస్ కిష్టయ్య అమరుడైతే మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాము. మరి గత ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలన చేసినా మరి మా ముదిరాజుల గురించి ఎక్కడా కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఎన్నిసార్లు మేము బీసీడీ నుంచి వెళ్ళి బీసీఏకు మార్చురి అని చెప్పి మా పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుందని చెప్పి ఎన్ని ఉద్యమాలు చేసినా పట్టించుకోని ప్రభుత్వం. మరి ఈ యొక్క ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజుల్లోనే వాళ్ళు ఇచ్చిన హామీలతో పాటు మరి మా ముదిరాజ్ కార్పోరేషన్ ఏర్పాటు చేయడం, ఒక బోర్డు మెంబర్ను ఏర్పాటు చేసే దిశగా వాళ్ళు ఆలోచన పెట్టి దాన్ని ఆచరణలోకి తీసుకొచ్చడం ఈ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికే దక్కింది. కాబట్టి మా ముదిరాజ్ కులస్తులం అందరం కూడా మేము మీ వెన్నంటూ ఉండి మీకు సహాయ సహకారాలు అందించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.